వరంగల్ ఏకశిలాజూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండియర్ విద్యార్థినితో లెక్చరర్ రమేష్ అసభ్యకరంగా ప్రవర్తించడంతో కాలేజీ ముందు విద్యార్థిని కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. కాలేజీకి వస్తున్న లెక్చరర్ రమేష్ ను వాచ్మెన్ గమనించి మీ గురించి కాలేజీలో గొడవ జరుగుతుంది, మీరు ఇక్కడికి రావద్దు అని అతన్ని బయట నుండి పంపించి వేశాడు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు లెక్చరర్ కాలేజీకి రావాల్సిందేనని కాలేజీ ముందే ఆందోళనకు దిగారు. కాలేజీలో లెక్చరర్ ప్రవర్తన గురించి ప్రిన్సిపల్ కి జరిగిన విషయం చెప్పినా కూడా పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు.
ఉన్నాడు వాడు ఫోటో ఉన్నా తీసుకోవాలా.
నీకు అంటే పరిచయం లేదా?
ఎందుకు లేదు, ఉన్నది.
మరి తెలియదు అంటున్నావు, రమేష్ అని అంటే తెలియదు అని అంటున్నావు మరి.
రమేష్ అని అంటే దించిండు పోయిండు, ఆయన ఉన్నాడా?
అరే రెండు మాటలు ఎందుకు మాట్లాడుతాను నేను?
దానికి ముందే మా బ్రదర్ అడిగిండు రమేష్ అని.
ఏంది?
ఇప్పుడే అర్థమైపోతుంది, వాళ్ళ ముంగటనే చెప్తాను.
ఈ ఇంకో ఈ నీతోటి ఇంకో లేడీస్ కొంచెం ఉన్నది చూసినావా?
తర్వాత అడిగినాము రమేష్ అని, తర్వాత
ఓ
ఆమెను కూడా పిలవండి.
అడిగిండు.
ఒకటి.
Reddy, principal sir, Ekashila junior college. యాక్చువల్గా 13th to 16th intermediate వాళ్ళకి ల్యాబ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ల్యాబ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో 2 డేస్ అయిపోయినాయి, 3 డేస్ అయిపోయినాయి. ఈరోజు థర్డ్ డే. ఈరోజు మార్నింగ్ అవర్స్ 9 to 12 exam ఉంటుంది, ఆఫ్టర్నూన్ అవర్స్ 2 to 5 exam ఉంటుంది. యాక్చువల్గా మార్నింగ్ 9 to 12 exam అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మేము పిల్లల్ని పేరెంట్స్ రాగానే, రెగ్యులర్గా అయితేనేమో పేరెంట్స్ ఈవినింగ్ వస్తారు. సో ఎగ్జామ్ కాబట్టి సో మార్నింగ్ అవర్స్ వచ్చిండ్రు. పేరెంట్స్ని వన్ బై వన్ వచ్చిన వాళ్ళని అమ్మాయిలు కాబట్టి మనం పిలిపించి బయటికి పంపిస్తున్నాము. ఈ సందర్భంలోనే పేరెంట్స్ వచ్చిండ్రు. సో సార్ వచ్చిండ్రు. సరే వాడు వీడు సరే ఎవరో అమ్మాయిని ఇట్లా అన్నారు అని అంటే సరే ఈవినింగ్ మాట్లాడదాం, 5 o'clock తర్వాత ఎగ్జామ్ జరుగుతుంది. ఆ లోపు ఇక్కడ స్క్వాడ్ కూడా ఉన్నారు, స్టిల్ ఇంతకుముందు వెళ్ళిపోయారు. సో ఈవినింగ్ మాట్లాడదామంటే లేదు లేదు అని అన్నారు. ఎందుకంటే విషయం నాకు తెలియదు కాబట్టి నేను ఈవినింగ్ మాట్లాడదాం లేండి మీరు రండి అని అంటే లేదు లేదు సార్ ఇప్పుడు వాడిని పిలిపియాలా ఇదని అన్నారు. సో అంతలోనే సార్ వాళ్ళు వేరే వాళ్ళని అంటే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళని పిలిపించారు. సో దాన్ని బేస్ చేసుకొని డిస్కషన్ చేస్తూ ఉంటేనే సార్ వచ్చిందని చెప్పిండు. నా సార్ పేరు చెప్పిండు, అంతకుముందు నాకు సార్ పేరు చెప్పారు, వాడు ఎవడో పిలవాలి అని అన్నారు. సో సార్ పేరు రమేష్ అనగానే నేను ఆయన రాలేదని నేను అన్నాను. ఎందుకంటే సండే కాబట్టి ఈరోజు జస్ట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎగ్జామ్స్ మాత్రమే జరుగుతున్నాయి కాబట్టి ఆ సంబంధిత లెక్చరర్స్ మాత్రమే వచ్చారు, రాలేదు. సో బయట నుంచి వెళ్ళి మనకి హన్మకొండ బ్రాంచ్ నుంచి ఫుడ్ వస్తుంది కాబట్టి దానికి సంబంధించింది వచ్చిండు ఫుడ్ అని అంటే వాచ్మెన్ ముందుకెళ్ళి కాదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, స్క్వాడ్ ఉన్నారు కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి రమ్మని చెప్తే సో అది బయటికి పోయిండు, వాచ్మెన్ పంపించిందని తర్వాత మనకి కెమెరాలో 12:30కి చూస్తాం. సో అంతకంటే ముందు ఎట్టి పరిస్థితుల్లో సార్ని ఇక్కడ ప్రిన్సెస్లో చూడలే, ఆయన కూడా ఆ టైంలో కూడా రాలేదు. సో యాక్చువల్గా ఆ విషయం కూడా నాకు ఈ పేరెంట్ చెప్పేంత వరకు కూడా తెలియదు. తెలిస్తే కనుక ఇమీడియట్లీగా ఆయన మాట్లాడదాం, ఏం జరిగింది, రియల్ what is what అని తెలుసుకొని మేము ఏం చేయాలో అది చేసేవాళ్ళం. సో 100% అది ఎవరు చేసినా కూడా తప్పే కాబట్టి దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఒకవేళ తప్పు చేసిన
చేసినట్టు చేస్తే కనుక చట్టపరంగా ఎట్లా ఉంటే అట్లా తనకి శిక్ష పడాల్సిందే, అనుభవించాల్సిందే. తప్పు చేయనీయము. దాని తర్వాత నెక్స్ట్ చట్టపరంగా ఇంకా మనకి కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, ఎట్లా జరగాలనుకుంటే అట్లా.
మీ కళాశాల నుండి మీరు పోలీస్ స్టేషన్లో ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇది ఉందా మీతో పాటు మేము 100% తప్పు చేసిండు అని అన్నప్పుడు తప్పదు సార్ ఎవరికైనా. ఎందుకంటే తన వాయిస్ ఏంటని మనం తీసుకోలేదు, అడగలేదు.
వాచ్మెన్ తప్పించిండు అనేది మన వీళ్ళ విద్యార్థిని వల్ల కుటుంబ సభ్యుల ఆరోపణ.
సార్, వాచ్మెన్ తప్పించిండు అనేది నేను జస్ట్ కెమెరాలు ఇంతకుముందు వాళ్ళు వచ్చిన తర్వాత చెక్ చేసేటప్పుడు మాత్రమే చూసాను తప్ప అంతకుముందు తెలియదు. ఉంటే ఇమీడియట్లీగా అప్పచెప్తే మాకు కూడా ఇంత కాలేజ్ ఏకశిలకి ఉన్న రెప్యుటేషన్ దెబ్బతినేది కాదు కదా.
ఇప్పుడు వాచ్మెన్ తప్పేసే విషయం
నేను అడిగే లోపే సార్ వాళ్ళు చేంజ్ చేసుకున్నారు.
తర్వాత.
అంతే కదా సార్. ఇప్పుడు నాకు కాల్ చేయమన్నారు, 2 టైమ్స్ లిఫ్ట్ చేయలేదు.
ఓకే.
సార్, ఏకశిల కాలేజ్లో మా పాప, మా అన్న వాళ్ళ, మా బ్రదర్ వాళ్ళ పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. తనతో వచ్చేసి మిస్బిహేవ్ చేయడం జరిగింది లెక్చరర్, ఒక లెక్చరర్, తన పేరు రమేష్. మేము అడగడానికి వచ్చినాము ఇవాళ. నిన్న నైట్ మాకు చెప్తే ఇవాళ మార్నింగ్ వచ్చినాము. వచ్చి ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్దామంటే ఎగ్జామ్ ఉన్నది ఆపండి అని చెప్పేసి వాచ్మెన్ చెప్పారు. వాచ్మెన్తో మేము అడిగాం ఫస్టే రమేష్ అనే పర్సన్ వచ్చాడా అని చెప్పేసి. తను రాలేదు, తను ఇక్కడికి రాడు, హనంకొండ బ్రాంచ్ అనేది ఇక్కడికి సంబంధం లేదని వాచ్మెన్ నిర్లక్ష్యంగా చెప్పేసిండు సమాధానం. దాని తర్వాత ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా మా పాపకి ఇట్లా ఇది జరిగింది అని అంటే, సార్ ఆ సార్ వచ్చేసి 2 o'clock వస్తారు, ఎగ్జామ్ అయిపోయినాక 5 o'clock evening మాట్లాడదాం, మీరు ఇప్పుడు కాదు అప్పుడు రాపోండి అని చెప్పేసి చెప్పారు. లేదు మాకు ఖచ్చితంగా కావాలంటే కావాలని చెప్పేసి మా బ్రదర్, నేను, మా వదిన మేము మాట్లాడడం జరిగింది. కానీ అతను ఎటువంటి రెస్పాండ్ లేకుండా, ఎటువంటి అసలు సమాధానం చెప్పాలన్నా కూడా ఆయన నిర్లక్ష్యంగా చెప్పేస్తాను సార్. నా దగ్గర ఆయన అతనికి సంబంధించిన ఎటువంటి ప్రూఫ్లు లేవు, ఆయన మా కాలేజే కాదన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏమన్నా అంటే పిలిపిస్తా ఆగండి అంటున్నాడు, ఇంకో హాఫ్ అన్ అవర్ చేస్తున్నాడు. ఇట్లా దాదాపు 2 గంటల నుంచి 2 గంటల వ్యవధిలో ఇప్పటికీ చాలా సార్లు పోయి అడిగినాం, రిక్వెస్ట్ చేసినాం సార్ని. కానీ ఆ సార్ ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఏమన్నా అంటే నా నెంబర్ చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయట్లే అంటున్నాడు. ఒక పర్సన్ ఇచ్చి వాళ్ళ ఇంటికైనా పంపించండి సార్ అని చెప్తే మాకు అవన్నీ సంబంధం లేదండి, ఇప్పుడు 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 మాట్లాడడం జరగదండి, ఎగ్జామ్ జరుగుతుందండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా చెప్తాను. ఈ కాలేజీని నా మాత్రం నమ్మకండి, ఈ ఫ్యాకల్టీ అయితే అసలు ఇట్లాంటి ఫ్యాకల్టీ నేను నా లైఫ్లో చూడలేదు సార్.
ఇప్పుడు మీ డిమాండ్?
ఆ రమేష్ అనే వ్యక్తి ఇక్కడికి రావాలి, మా అమ్మాయికి జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ మీడియా ద్వారా. Thank you sir.